ఏమైంది? అరే ఉండు, ఏమైంది? చూసావా గుడ్లు పిగిచ్చి ఎలా చూస్తుందో? ఆ ప్లేసు నాదమ్మా. ఏం నవ్వుతున్నావు? ఏం నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు
మనం ఎన్నాళ్ళు ఇలా బజార్ టైప్ ప్రేమలు గడపాలి?
అంటే?
ఇంకా అర్థం కాలేదా? ప్రేమకి పర్యవసానం ఏమిటి?
ఆత్మహత్య అనుకుంటా.
అబ్బా నమ్మి, అబ్బా నీది మరీ మట్టి బుర్ర.
పోనీ హత్య.
ప్రేమకి పర్యవసానం పెళ్లి.
నామది మండ. అయితే నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి?
చేసుకుంటే ఇద్దరం కలిసే చేసుకుంటాం, అర్థమైందా? మన విషయం మీ డాడీతో మాట్లాడు.
చాలే ఊరుకో. మా డాడీకి మన ప్రేమ విషయం తెలిస్తే మన ఇద్దరిని హుసేన్ నగర్లో పడేస్తాడు. శవాలు తేలేదాకా శనక్కలు తింటూ ఒడ్డు మీద కూర్చుంటాడు పెద్ద సేతురాజు.
అబ్బా నువ్వు ఆ కుళ్ళు జోకులేయడం మాని. మరి మన ప్రేమకి సిగ్నల్ ఇచ్చేదెవరు? సంసారానికి లైన్ క్లియర్ చేసేదెవరు?
నువ్వేం కంగారు పడుకో, మనల్ని ఆ మనీషా కొయిరాలే కాపాడుతుంది.
మనీషా కొయిరాలనా? ఇప్పుడు అమ్మాయి కోసం బాంబే వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలా?
మనీషా కొయిరాలంటే హిందీ నటి కాదు, అంతకన్నా చార్మింగ్ ఓల్డ్ గర్ల్ మా బామ్మ.
మీ బామ్మ ముసలావిడ, ఆవిడ వల్ల అవుతుంది.
చటాప్! బాంబుకి మరో పేరే మా బామ్మ. ఆవిడ తలుచుకుందంటే చార్మినార్ని అసెంబ్లీ దాకా ఎడం చేత్తు నడుతుంది.
వావ్, అంత పవర్ఫుల్లా?
మరి మా మనీషా కొయిరాల ఒక్కసారి దీవించిందంటే ఆ దేవేంద్రుడు స్టాఫ్ తో వచ్చినా కూడా మన పెళ్లి ఆపలేరు. పోలం మనీషా కొయిరాలకి
జై!
100 years, 100 ఏళ్లు గ్రీన్ గా, లేడీ ప్యారెట్ లాగా, జెంట్ ప్యారెట్ లాగా లాంగ్ టైం బతకండి.
ఆహా, నువ్వు ఆశ్రదిస్తుంటే హార్లిక్స్ తాగినంత బలం వచ్చిందే మనీషా. కాకపోతే మా నాన్న మా ఇద్దరి పెళ్లి ఒప్పుకుంటాడో ప్రాణాలు చేస్తాడో.
అడ్డు చెప్పడానికి మీ అప్ప ఎవరు?
అదే కదా.
ఎవరడ్డు చెప్పినా మా పెళ్లి జరిగి తీరుతుంది మనీషా.
Here here here. చూసావరా, ఆడపిల్లకున్న ధైర్యం నీకెందుకు లేదు?
ఎందుకు లేదు, మగాణ్ణి కదా.
ఏడిసావ్. ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి.